ఏడో ఋతువు దాని పరిచయ కార్యక్రమం. ఈ పరిచయ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మిత్రులు Darla Venkateswara Rao గారు, హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయంలో తెలుగు ఆచార్యులు, స్వయంగా కవి, ఇందాక చెప్పినట్లు విమర్శకులు, వారిని కోరుతున్నాను. దార్ల గారు, మేము అన్మ్యూట్ చేసుకోండి. రైట్.
సార్ నమస్కారం సార్, వినిపిస్తుందా సార్?
ఆ, వినిపిస్తుందండి.
సార్ వినిపిస్తుంది కదా సార్?
ఆ, వినిపిస్తుంది.
ముందుగా సిరికోన సాహిత్య అకాడమీ వారికి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడ ఎంతో మంది మేధావులు ఉన్నారు. ముఖ్యంగా నాకు గురుతుల్యులు ఆచార్య గంగిశెట్టి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. అలాగే ఏడో ఋతువు కావ్య అంటే కవిని కవితా సంపుటిని రాసినటువంటి మన విశ్వర్షి డాక్టర్ వాసిలి వసంత్ కుమార్ గారు ఉన్నారు. అలాగే దివాకర్ల రాజేశ్వరి మేడం గారు ఉన్నారు. అలాగే మన ఈరోజు డాక్టర్ పాతూరి అన్నపూర్ణ గారు, ఇంకా అందరూ ఉన్నారు. ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజానికి ఏడో ఋతువు అనే ఈ కవితా సంపుటి, ఇందులో చాలా కవితలు ఉన్నప్పటికీ కూడా నాకు కొన్ని కవితల్ని పరిచయం చేయండి అన్నారు. ఎందుకంటే మిగతా సమయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని. నిజానికి విశ్వర్షి ఏడో ఋతువు కవితా సంపుటిలో ఏడో ఋతువు అనగానే మనకు ఋతువులు ఆరే చెప్తాం మనం, మన భారతీయ సం మన తెలుగు సంప్రదాయంలో ఏడు ఆరు ఋతువులే చెప్తాం. ఏడో ఋతువు ఏంటి అనేది ఒకటి. అలాగే దశ అవతారాల గురించి చెప్తాం మనం, కానీ ఇక్కడ పదకొండో అవతారం అంటారు ఆయన. కాబట్టి ఒక ఆ ఈ టైటిల్లోనే అంటే కవితా సంపుటి శీర్షికలోనే ఒక వైవిధ్యంతో ఈ పుస్తకం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ పుస్తకం చేతిలో పట్టుకుంటే అసలు చాలా ఆ చాలా తేలికగా ఉంటుంది. కానీ దీంట్లో ఉన్నటువంటి ప్రతి కవిత ఎంతో బరువుగా ఉంటుంది. నిజానికి కవిత్వాన్ని ఆస్వాదించినంతగా ఆ ఆస్వాదనని ఇతరులకు వివరించి చెప్పడం మాత్రం చాలా కష్టం. వచ్చిన కవిత్వాన్ని వివరించే మనం వివరించేటప్పుడైతే ఆధునిక కవిత్వం అర్థం కాలేదంటే ఆధునిక జీవితమే అర్థం కాలేదని అన్న శ్రీశ్రీ మాటలు మనం పదే పదే గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. కానీ విశ్వశ్రీ డాక్టర్ వాసిలి వసంత్ కుమార్ గారు ఆధునిక కాలంలో జీవిస్తున్నప్పటికీ కూడా తరతరాలుగా వస్తున్న భారతీయ సంప్రదాయ జ్ఞానాన్ని ఆధునికతకు సమన్వయం చేస్తూ అద్భుతాలను ప్రదర్శిస్తున్న యౌగిక కవి అని నాకు వారి రచనల్ని చదివిన తర్వాత అనిపించింది నాకు. వారి జీవితాన్ని, వారి ఆచరణని కూడా చూస్తే వారి రచనకు వారి ఆచరణకు సరైనటువంటి సమన్వయం కనిపిస్తూ ఉంటుంది. శబ్దంలో నిశ్శబ్దంలో దాగినటువంటి ప్రాణశక్తిని బహిర్గతం చేసే రహస్య అన్వేషి డాక్టర్ వాసిలి వసంత కుమార్ గారు. మాటను అక్షరంగా మార్చి మార్చిన శబ్దానికి ఎంతో శక్తి ఉంది. అక్షరంగా మార్చినటువంటి భావుకతకు రెక్కలు తొడిగి పయనించడం తెలిసినటువంటి మహాకవి ఆయన. శబ్దానికి అక్షరానికి మధ్య ఉన్న చలన శక్తిని, జ్వలన శక్తిని నిరూపించగల ఒక శాస్త్రవేత్త. ఆయన కవిత్వం చదువుతున్నంతసేపు ఆ గుండె మన గొంతుకులో కొట్లాడే భావం ఏదో తెలిసిపోయినట్టు అనిపిస్తుంది. తీరా దాన్ని వివరించాలని ప్రయత్నిస్తే మరలా గొంతు మోగబోతుంది. బహుశా ఆయన కవిత్వంలో భావచిత్రాలు, ప్రతీకలతో పాటు భారతీయ తత్వ చింతన అధికంగా ఉండడం కూడా దీనికి ఒక కారణం కావచ్చేమో అని నేను అనుకుంటున్నాను. ఏమో మో ఎంతమందికి అర్థమయ్యాడో, పోనీ ఓ సిద్ధార్థ అర్థమయ్యాడా, ఓ స్వామినాయుడు అర్థమయ్యాడా, వీళ్ళు ఎంతమందికి అర్థమయ్యారు? కానీ వీళ్ళకంటే కూడా ఒక విభిన్నమైనటువంటి కవి డాక్టర్ వాసిలి వసంత్ కుమార్ గారు. ఈయన కవిత్వం నిండా మనకి భారతీయ తాత్విక చింతనతో పాటు ఆధునిక శాస్త్రీయ విజ్ఞానం కూడా ఉంటుందన్నమాట. అది ఇందులో ఉన్నటువంటి ఆయన ప్రత్యేకత. అంటే ఈ సిద్ధార్థ గాని స్వామినాయుడు గాని ఇటువంటి వాళ్ళు మార్మిక కవిత్వం రాశారు. వీళ్ళకంటే ఒక విభిన్నమైన కవిత్వం రాస్తూనే అర్థం అవుతూ అర్థం కాకుండా పారిపోతున్నట్టుగా ఆయన కవిత్వం మనకు అనిపిస్తుంది. నిజానికి పారిపోవట్లేదు, పట్టుకుంటే దొరుకుతాను అన్నట్లు ఉంటుంది మళ్ళీ వీళ్ళ కవిత్వం. ఎందుకంటే అక్కడక్కడ కొన్ని పదబంధాలు. ఈ కవితా సంపుటిలో తొలి కవిత శీర్షిక పేరే పదకొండో అవతారం ఎత్తిన ఏడో ఋతువు.
నాన్న, అమ్మ ముక్కులో నుంచి రక్తం వస్తుంది.
ఇక్కడ అరిషడ్వర్గ దైనిక యానానికి ఆరు ఋతువుల షడ్రసోపేత విందు జీవితం జిగ్ర జిహ్వాగ్ర ప్రసన్ పసందు అంటారు ఆయన. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ఇక్కడ చూడండి, అరిషడ్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాచర్యాలు ఇటువంటి అన్ని కూడా మనం మన జీవితం, మన శరీరం, శరీరం మనసు, పాంచభౌతికమైనటువంటి ఇంద్రియ అనుభవాలతో కూడినటువంటి ఒక అరిషడ్ వర్గాల గురించి చెప్తున్నారు. ఈ ఇదంతా కూడా మన నిత్య జీవితంలో ఎదురవుతున్నటువంటి ఆరు ఋతువుల్లోనూ అవన్నీ కూడా మనం ఆస్వాదిస్తున్నాం. అందుకనే జీవితం జిహ్వాగ్ర పసందు అని అది సహజంగా కలిగినటువంటి ఒక దాన్ని ఒక పాద ఒక ఒక భాగంలో చెప్పారు. తర్వాతలో ప్రకృతి కన్నెర్రతో ఉలిక్కి పడే ప్రవృత్తి, అష్టవన్నెల కోరచూపుల ఋతు ఆగ్రహంతో పదకొండో అవతారం ఎత్తిన ఏడో ఋతువు. ఆ ఏడో ఋతువు ఏంటి అనేది ఇక్కడ ఈ ప్రశ్న అన్నమాట. దాన్ని జాగ్రత్తగా మనం అవగాహన చేసుకోకపోతే మనకు అర్థం కాదు. మన తెలుగు సంవత్సరానికి ఆరు ఋతువులే, వసంతం, గ్రీష్మం, వర్ష, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. కానీ ఏడో ఋతువు అని ఎందుకు అంటున్నాడు ఈ కవి? అదేమిటి ఎక్కడ వాచ్యం చేయలేదు. దీన్ని సూచిస్తూ ప్రకృతి కన్నెర్ర అని పదకొండో అవతారం అని అని వర్ణించడంలో కొంత అవగాహన ఉండే అవకాశం ఉంది. మనకున్న ఆరు ఋతువుల్లో కూడా ఒక్కోసారి అతివృష్టి, అనావృష్టి కూడా జరుగుతూ ఉంటుంది. కానీ అవి దీర్ఘకాలంగా కొనసాగవు. సుమారు సంవత్సరం కాలం పాటు ప్రకృతి కన్నెర్ర చేసినటువంటి ఒక కాలాన్ని చూసాం మనం. ఆ కాలం మనిషిని రక్తసిక్తం చేసిన దృశ్యం అంతా తర్వాత కవితల్లో ఆయన వర్ణించాడు. అద్వితీయ సంతకం పేరుతో ప్రకృతిని, పర్యావరణాన్ని ప్రేమించాలని చెప్తూనే మరో రక్తతో రక్త ఋతువు మనకెందుకు అని పుట నెంబర్ పదిహేడులో అంటాడు ఆయన కవి. దీనిలో కూడా దశావతారాలు, ఆరు ఋతువులన్నీ కూడా ఏదో రకంగా మానవుణ్ణి కాపాడేవేనని, అందువల్ల ప్రకృతిని కాపాడాలి కాపాడుకోవాలనే భావనే కనిపిస్తూనే రక్త ఋతువుని వ్యతిరేకించడాన్ని ఆయన ఆయన రక్త ఋతువుని వ్యతిరేకిస్తాడు అనమాట. దాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. రక్త ఋతువు అనే పేరుతోటే తర్వాత మరలా ఈ ఈ పుస్తకంలోనే ఒక ఇంకొక కవిత కనిపిస్తుంది అనమాట. నిజానికి ఈ కవిత కూడా మొదటి కవిత కొనసాగింపేమో అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ అన్ని కవితలు జాగ్రత్తగా చదివితే అది కొనసాగింపుగా కాదు, అక్కడే ఉండాలి అని కూడా అనిపిస్తుంది అనమాట. అంటే చాలా జాగ్రత్తగా చేశాడు. అందులో ఈ రక్త ఋతువు పేరుతో రాసినటువంటి కవితలో ఇది రక్త ఋతువు, చెమటలు కక్కిన కాయాలు ఇప్పుడు రక్తం కక్కుతున్నాయి, చర్మం కప్పి పంపిన దేవుళ్లకు కారుతున్న ఎరుపు కనిపిస్తోంది, తోలు తిత్తిన రక్తమే ప్రవహిస్తోంది, క్షతగాత్ర ఋతుఘోష వినిపిస్తోంది అని ఒక భాగంలో జాగ్రత్తగా ఆ ఏడో ఋతువుగా చెప్తున్నటువంటి ఒక ఏడాది పాటు సుమారు ఏడాది పాటు సుమారుగా మన మొత్తం ప్రపంచాన్ని అంతా వణికించినటువంటి ఒక వైరస్, దాన్ని కరోనా అని మనం చెప్పాం. నిజానికి కరోనా అనేది మన శరీరాన్ని సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే మన చేతుల్లోనూ వీటిల్లోనూ చిన్న చిన్న ఉంటాయి ఇవన్నీ. కానీ అది ఒకేసారి ఆ వైరస్ కనుక విజృంభించినప్పుడు, అది మొత్తం ప్రపంచవ్యాప్తంగా విజృంభించినప్పుడు ఆ కరోనా చాలా తీవ్ర స్థాయి స్థాయిలో మొత్తం తనను తాను ఎందుకు అలాగా చేసుకోగలిగింది, మొత్తం ఒక సంవత్సరం కాలం పాటు ఎందుకు చేసింది అంటే ఎలా ఉంది అంటే మొత్తం రక్తం కక్కుతున్నటువంటి చర్మం కప్పిన ఆ కప్పి పంపిన దేవుళ్ళకి కారుతున్న ఎరుపు ఇప్పుడు కనిపిస్తుంది అని చెప్పారు. ఏ రెండో భాగంలో అందులోనే ఏడిపిస్తున్న ఏడో ఋతువు ఇది, రెక్కలను నరుకుతున్న రక్త ఋతువు ఇది, తడిని మిగిల్చని రక్తాశ్రువుల కలి ఋతువు ఇది అని చెప్పాడు ఆయన. కలి ఋతువు అన్నారు మళ్ళీ ఇక్కడ.
దీన్ని మనం రెండు భాగాలుగా అర్థం చేసుకోవాలనుకున్నాం కదా. మొదటి భాగంలో కరోనా వల్ల రక్తసిక్తమైన జీవితాన్ని చూపించారు. రెండో భాగంలో భూగోళం మీద ఉన్నటువంటి సమస్త జీవరాశులు అలా అస్తవ్యస్తంగా మారిపోవడానికి గల కారణాలేంటి అని వాటిని అన్వేషించారు. దీన్నే కవి కలి ఋతువుగా, ఏడో ఋతువుగా నిర్ధారించాడు. మొదటి భాగంలో చర్మం కప్పి పంపిన దేవుళ్లకు కారుతున్న ఎరుపు కనిపిస్తోంది అనడాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, పరిశీలిస్తే నిజానికి అలా కనపడకూడదు. అలా కనపడడం అసహజం. మనిషి సహజమైనటువంటి అస్తిత్వానికి దూరం కావడమే ఈ అసహజం. దీన్ని అంతకుముందు అద్వితీయ సంతకం అనే ఒక కవితలో దేహం నిండా ప్రవహించేది రక్తమే, పైకి రక్తం బొట్టు కనిపించకూడదు అని చెప్తారు ఆయన. ఆ చెప్పి తర్వాత ఏమంటారంటే, భానుడి ఉనికి ఉభయ సంధ్యలకు స్వంతమే, మన ఉనికి ఇరుకొనలకు అదృశ్య సంతకమే, రెండు సాక్షి సంతకాల నడుమ అద్వితీయ సంతకం మన అస్తిత్వం అని పుట నెంబర్ పద్దెనిమిదిలో అన్నారు కవి. ఈ పుటల సంఖ్యను జాగ్రత్తగా ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ఇది ప్రయత్నంగా జరిగిందో అప్రయత్నంగా జరిగిందో గానీ ఈ పుటల సంఖ్య ఒక మ్యాజిక్ ని చూపిస్తుందేమో అని అనిపించింది నాకు ఈ పుస్తకాలు జాగ్రత్తగా చూస్తే. మన భారతీయ జీవన విధానంలో మనం జాగ్రత్తగా చూస్తే కొన్ని సంఖ్యలకి ఎంతో విశిష్టత ఉంది. పద్దెనిమిది అనేది ఒక సంఖ్య. మన ఆ భగవద్గీతలో ఉన్నటువంటి అధ్యాయాలు పద్దెనిమిది, భారతంలో ఉన్నటువంటి పర్వాలు పద్దెనిమిది, ఇలా చాలా వాటికి పద్దెనిమిది చాలా విశిష్టత ఉంది. ఈ పద్దెనిమిది ఒకటి ప్లస్ ఎనిమిది కలిపితే తొమ్మిది అవుతుంది. ఇందులోనే మనకు నవరంధ్రాలు, నవమాసాలు, నవగ్రహాలు, ఇలా ఈ నవ అనే దానికి కూడా చాలా పెద్ద చరిత్రే ఉంది. ఈ సంఖ్య తిరగబడిపోయింది అనుకోండి, పద్దెనిమిది తిరగబడింది అనుకోండి, అంటే ఒక మానవ జీవితంలో ఉన్నటువంటి ఒక అస్తవ్యస్తం, విధ్వంసం ఎట్లా వస్తుంది అని చెప్పడానికి అది అప్రయత్నంగా జరిగిందో మరి ఎలా జరిగిందో తెలియదు. కానీ ఈ సంఖ్య ద్వారా తిరగబడినటువంటి పుటల్లో, అంటే ఎనభై ఒకటో ప్రయత్నం, ఎనభై ఒకటవ పుటలో అది జాగ్రత్తగా చూస్తే వలస వరస అనే ఒక కవిత రాశారు ఆయన. మొదటి పద్దెనిమిదో పుట పద్దెనిమిదో దాంట్లో ఒక సహజత్వాన్ని రాసినటువంటి కవిత ఉంటే, ఆ సహజత్వం వల్ల కలిగినటువంటి, అంటే మనకి సహజత్వం అద్వితీయమైనటువంటి సంతకం, అంటే మానవుడి యొక్క అస్తిత్వం ఒక అద్వితీయమైనటువంటి సంతకంగా ఎంతో ఉదాత్తమైనటువంటి జీవిగా చెప్పాడు ఆయన. చెప్పి చెప్పిన దాన్ని అది తిరగబడితే గనక అద్వితీయమైనటువంటిది మనకి విధ్వంస రూపంలో మారితే, అంటే పద్దెనిమిదో పేజీది ఎనభై ఒకటో పేజీలో చూడండి, వలస వరస అని చెప్పాడు ఆయన. అది తలకిందులైనటువంటి మానవ జీవితాన్ని చెప్తూ ఉండడం ఒక మ్యాజిక్ గా అనిపించింది. అంత అద్భుతమైనటువంటి మానవ జీవితం ఇలా ఎందుకు అయిపోయిందో ఈ కవితలో చాలా చక్కగా వివరించాడు ఆయన. పురుషత్వం స్త్రీత్వాన్ని చేరుకునే వలస, కణమో జీవమో ప్రాణమో ఆత్మనో ప్రకృతి గర్భాన్ని చేరుకుంటున్న వలస. ఇది ఎంత సైంటిఫిక్ గా ఉందో చూడండి అసలు. అయితే కణం జీవంగా మారడం, జీవం ప్రాణంగా మారడం, దీని వరకు చాలా మంది అంగీకరిస్తారు. అంటే మానవుడు అంగీకరించినప్పటికీ కూడా చాలా మంది ఆత్మను అంగీకరించడానికి మాత్రం సందిగ్ధంలో పడుతూ ఉంటారు. ఇక్కడే ఉన్నాడు కవి విశ్వర్షి గారు. ఆత్మను కూడా సైంటిఫిక్ గా గుర్తించాలి అనే భావన ఆయన కవిత్వంలో కనిపిస్తుంది. అదే ఆయన ప్రతిపాదన అని నేను అనుకుంటున్నాను. అదే భారతీయ విజ్ఞానంలో ఉన్నటువంటి గొప్పతనం. ఒకసారి కనుక ఆత్మను అంగీకరిస్తే విశ్వ సృష్టిలో ఉన్నటువంటి ఆత్మ, జీవాత్మ, పరమాత్మల మధ్య ఉన్నటువంటి సంబంధం మనకు అర్థమవుతుంది. ఈ సంబంధాన్ని కనుక మానవుడు తెలుసుకోగలిగాడంటే దుఃఖం అనేది లేదు. అయినప్పటికీ ఇంద్రియ స్పందనలతో కూడినటువంటి భౌతిక శరీరంలో సుఖ దుఃఖాలు అత్యంత సహజం. ఈ మానవ జీవితాన్ని కూడా ఒక వలసగా భావించలేని పరిస్థితి. అందుకే ఆ తత్వాన్ని ఎంతో సరళీకరించి వలసను ఒక సామాన్య మానవుడి జీవితంతో పోలుస్తూ ఒక ఉద్యోగి మాట్లాడుతున్నట్టుగా ఉత్తమ పురుషులో ఈ వలస కథనం గురించి కవిత్వీకరించాడు కవి. అందులో మొత్తం ఆ సారాంశం ఏంటంటే, చదువు సంధ్యలతో నేను వరస కూలీనయ్యాను, చెమట బిందువులతో నువ్వు వలస కూలీ అయ్యావు. ఉద్యోగిని వరస కూలీ అని అద్భుతంగా ప్రయోగించారు. అంటే నెల నెల పని చేయగా పని చేయగా నెలకోసారి జీతం వస్తుంది, వరస కూలి. అంటే ఎక్కడా కూడా మనకి వాయిదా ఉండదు. కానీ వలస కూలికి అలా కాదు. అది చాలా అద్భుతమైనటువంటి ప్రయోగం. వివిధ వర్గాల మధ్య సంఘర్షణ చిత్రిస్తున్న ఒక మార్క్సిస్ట్ సిద్ధాంతంలా ఈ కవిత కనిపిస్తుంది పైకి. కానీ వలసని లౌకికంగాను అలౌకికంగాను చిత్రించినటువంటి విధానం జాగ్రత్తగా మనం అవగాహన చేసుకుంటే ఈ విశ్వర్షి కవిత్వంలోని జీవనతత్వం, భారతీయ తాత్వికత, మానవ ఆ జీవ పరిణామం ఈ కవిత్వం నిండా మనకి కనిపిస్తుంది. మనం సాధారణంగా దశావతారాల గురించి చెప్పుకుంటాం. తల్లి గర్భంలో పడినటువంటి క్రోమోజోమ్ అంటే ఒక కణం మరో కణంతో కలిసినప్పుడు అప్పటి నుండి బయటికి శిశువు బయటకు వచ్చే వరకు జరిగే వివిధ దశలను కూడా చాలా మంది దశావతారాలుగా శాస్త్రీయంగా వివరించిన వాళ్ళు ఉన్నారు. విశ్వ ఆవిర్భావం నుండి సమస్త జీవుల స్థితిగతులను వివిధ పరిణామాలకు లోనైనటువంటి సృష్టి స్థితి లయలను దశావతారాలుగా వివరించే వాళ్ళు కూడా ఉన్నారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఈ దశావతారాల్లో ఉన్నటువంటి పరమార్థం. మహావిష్ణువు వివిధ పది అవతారాల్లో వచ్చాడని చెప్తారు. మరి పదకొండు అవతారం ఏంటి, దాని లక్ష్యం ఏంటి అని మనం ఈ పదకొండు అవతారం గురించి మనం ఆలోచించాలి ఈ కవిత చెప్తుంది. ఆయన నాకు కొన్ని కవితలు ఇచ్చారు కాబట్టి ఆ కొన్ని కవితలు మాత్రమే చెప్తాను, సమయాన్ని మిగతా వాళ్ళకి ఇవ్వాలి. శ్రీ మహావిష్ణువు పదకొండు అవతారంగా మోహినిని కొంతమంది చెప్తారనమాట. అంటే భస్మాసురుడికి శివుడు ఇచ్చిన వరం వల్ల తన ఉనికికే ప్రమాదం ఏర్పడినప్పుడు ఆ సందర్భంలోనే విష్ణువు మోహినిగా అవతరించడం, అసురుడైనటువంటి భస్మాసురుడు మద్యపానం మత్తులో మోహినిని చూసిన వెంటనే మోహంతో తనేం చేస్తున్నాడో తనకే తెలియకుండా తన శిరస్సుపై తానే చేతిని పెట్టుకుంటాడు. తన చేయి ఎవరి శిరస్సు మీద పెడితే వాళ్ళంతా కూడా భస్మం అయిపోతారు.
మొత్తం ఈ ఇందులో కొన్ని కవితలు ఉన్నాయన్నమాట. ఈ కవితల్లో మానవుడు డిజిటైజేషన్ రూపంలోను వీటి రూపంలోను ఏ విధంగా ఈ వలస వరసలోనే అద్భుతమైనటువంటి కవిత అన్నమాట ఇది. అంటే ప్రకృతి సమతుల్య దెబ్బతినటంతో పాటు ప్రకృతి తనకు తానుగా ఒక అవతారం ఎత్తుతుందేమో అన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకునే భాగంలోనే ఈ పదకొండో అవతారం కరోనాని పదకొండో అవతారంగా కానీ చెప్పారా అంటే మనం మనకి మనం సరిగ్గా మన జీవన విధానం సరిగ్గా లేనప్పుడు ప్రకృతి మనల్ని సరి చేస్తుందేమో, అంటే మన చేత్తో మనల్ని జాగ్రత్తగా శిక్షించేటట్టు కూడా చేస్తుందేమో. ఈ కవితలో చాలా జాగ్రత్తగా మూడు విభాగాలుగా ఈ కవితను చూడాలి. మొదటి విభాగంలో పురుషత్వం స్త్రీత్వాన్ని చేరుకునే వలస, కణమో జీవమో ప్రాణమో ఆత్మనో ప్రకృతి గర్భాన్ని చేర్చుకుంటూ చేరుకుంటున్న వలస, భవిష్యతత్వాన్ని నవమాసాలు మోసిన అమ్మతనం నుండి విడిపడుతున్న వలస, పరము నుండి బా పాంచభౌతికానికి వలస. ఇక్కడున్నారు విశ్వర్షి. ఇహాన్ని వదిలించుకుంటున్న వలస, పుట్టుక ఒక వలసనే, చావు ఒక వలసనే, వలస కాని వలసంటూ ఉందా? ఇక్కడ దీన్ని ఒక ఆధ్యాత్మిక స్థాయికి తీసుకెళ్ళారు. మనం లౌకికత్వానికి, లౌకికమైనటువంటి వలసకి, పారలౌకికమైనటువంటి వలసకి మధ్య ఉన్నటువంటి భేదాన్ని, వలసని కేవలం ఒక భౌతికమైనటువంటి దృష్టితో చూడకూడదు. ఇది కేవలం తాత్కాలికమైనది. ఈ తాత్కాలికమైనటువంటి ఈ వలస గురించి మీరు ఇంత బాధపడిపోతే మనం అసలు ఈ పాంచభౌతికాన్ని వదిలేసిన తర్వాత మనం వెళ్ళవలసినటువంటి వలసను మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పి ఒక ఉద్యోగి తన ఉత్తమ పురుషులో చెప్తున్నట్టుగా చాలా అద్భుతమైనటువంటి కవిత చెప్తారనమాట. ఆ తర్వాత ఈ చివరి వాక్యంలో కూడా ఈయన వలస ఋతువులో ఈ గొడుగు పట్టిన వృక్షాలు, కడుపు నింపిన ఫలాలు, ఒంటికాలి జపాలు, నిశ్చల ధ్యానముద్రలు అంటారు. మొత్తం ఈ కవితలో రక్త ఋతువు అనేది కూడా ఈ మొదటి పదకొండు మొదటి కవితలో ఉన్న దానికి కొనసాగింపు అని నేను చెప్పాను. కొనసాగింపు అనిపిస్తుంది కానీ కాదనమాట మరలా. ఎందుకంటే ఇది రక్త ఋతువు, చెమటలు కక్కిన కాయాలు ఇప్పుడు రక్తం కక్కుతున్నాయని చెప్ చెప్తూ చెప్తూ నువ్వు నేను నడిచింది పాదాలనే, పట్నం వచ్చిన దొరవి నువ్వు అని ఇలాగా ఒక ఉద్యోగి ఇలాగా చెప్పినట్టుగా చెప్తాడు ఈ రక్త ఋతువులో చెప్పి చివరికి ఏమంటారంటే మొత్తం దేశానికి గాయమైతే నేనే మందుగుండు, నాకు గాయమైతే సూది మందు కరువు అని చెప్పి నా దేహం దేహం ఓడిపోతున్నా దేశమైనా గెలుస్తుందనుకున్నా, ఈ దేహం దేశానికి కదూ, దేశం ఓడిపోతుందా జర చూడు అని మళ్ళీ అక్కడక్కడ మరలా మాండలిక భాషలతో కూడా చెప్తారు. చివరిలో అంటే ఒక భరోసా, అంటే ఇన్ని ఇన్ని ప్రకృతి విభత్స ప్రకృతి బీభత్సాలు వచ్చినా, ప్రకృతి విధ్వంసాలు వచ్చినా మరలా ప్రకృతి తనను తాను రీసైక్లింగ్ చేసుకుని మరలా మామూలు స్థాయికి తీసుకురావడంలో ఆ మనుషులు చాలా మంది భగవంతుడు ఉన్నాడు అనేవాళ్ళు ఉన్నారు, భగవంతుడు లేడు లేడు అనేవాళ్ళు ఉన్నారు. కాబట్టి భగవంతుడు ఉన్నాడు అని నమ్మి ఈ ప్రపంచం అంతా కూడా మంగళకరంగా విశ్వశ్రేయ కావ్యం అన్నది ఇందుకేనేమో బహుశా. మనకు కంటికి కనిపించేది మాత్రమే వాస్తవం అనుకునేవాడు కొంతమంది అయితే, కంటికి కనిపించినటువంటి వాస్తవాలు చాలా ఉన్నాయి.
కేవలం మనం ఒక వ్యాక్సిన్ కనిపెట్టేసి ఆ వ్యాక్సిన్ వల్ల ఈ కరోనాను దూరం చేసేసామని మీరు అనుకుంటున్నారేమో. ఎంతోమంది ఋషులు, ఎంతమంది యోగులు ఈ కరోనా మరలా సమస్య పోవడానికి, మరలా కరోనా పోయిన తర్వాత మరలా మామూలు వాతావరణానికి రావడానికి కృషి చేశారో చెప్పడానికి భారతీయ ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి యోగతత్వాన్ని ఒక భరోసా అనే కవితలో అద్భుతంగా చెప్పాడు ఇక్కడ. అంటే మనకి మన భారతదేశంలో ఉన్నటువంటి ఆ యోగతత్వాన్ని, ధ్యానం, ధ్యానంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చాలా అద్భుతంగా ఇక్కడ చెప్పి చివరికి చెప్తారన్నమాట. ఇందులో అసలు అందరితో ఏకాకినైన శ్రేయోభిలాషిని, మౌనంగా తప్పిస్తూ జపిస్తున్న నిశ్శబ్ద మంత్రాన్ని, నా దేహానికే కాదు విదేహాలకు గీస్తున్న రక్షణ రేఖను, నా స్థూలానికి నా దేశమే నా దేహం, విదేశాలన్నీ నాకు దేహాలే, నా సూక్ష్మం వేయి పడగలవుతుంటే స్థూల స్థూలాలన్నీ నిస్తేజ శిలాజాలే అని చెప్పి అసలు కుగ్రామం అంటే ప్రపంచ సమాధి, ప్రపంచం సమాధి కాకుండా సమాధులకు తావులేని కుగ్రామం కాకుండా ధ్యానమగ్నమవుతున్నాను, మృత్యుంజయ యోగమవుతున్నాను అని చెప్పి మొత్తం ఈ అంటే కంటికి కనిపించినటువంటి మహాన మహర్షులు, మహానుభావుల యొక్క కృషి ఈ ఏడో ఋతువు, ఈ రక్త ఋతువుని ఆ సాధారణ ఋతువులుగా మన తీసుకురావడంలో కానీ, మరలా మానవుడు విశ్వశ్రేయ మానవులంతా మళ్ళీ కలిసిమెలిసి కుటుంబంలో ఆ ఉండడంలో ఉన్నటువంటి ఆ ఒక అదృశ్యమైనటువంటి ఒక శక్తుల యొక్క ప్రభావం ఇందులో ఉంది అని చెప్పి ఇందులో అద్భుతంగా చెప్పారు. ఇలాగా నాకు ఇచ్చినటువంటి కవితల్ని అర్థం చేసుకున్నప్పుడు వలసని గాని మన ఈ జీవితాన్ని గాని, అసలు ఇక్కడ జీవితం, ఈ లౌకికమైనటువంటి జీవితం, ఈ అంటే అరిషడ్ వర్గాలు, కొంతమంది ప్రేమ ఉంటుంది, కొంతమంది కోపం ఉంటుంది, కొంతమందికి దుఃఖం ఉంటుంది. ఈ దుఃఖాలు కోపాలు ఇవన్నీ తాత్కాలికమైనవి, ఇవి ఇది ఇది శాశ్వతమైనటువంటివి కాదు, శాశ్వతమైనవి కాదు. కానీ అయినప్పటికీ కూడా మనం ఈ ఇంద్రియ సుఖాలకు అనుగుణంగానే మనం జీవిస్తూ ఉంటాము అని చెప్పి ఒక తాత్వికమైనటువంటి అర్థం, ఒక ఫిలసాఫికల్ వ్యూతో మనం ఆ ఈ ప్రకృతిని, ప్రకృతితో ఉన్నటువంటి మన జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ఆ ఈ కవితా సంపుటి చాలా తోడ్పడుతుందని అనుకుంటున్నాను. ఇది చదివిన తర్వాత విశ్వర్షి గారి ఆ కవితల్లో ముఖ్యంగా నేను అనే కవితా సంపుటి కావ్యం, ఆ కావ్యంలో ఉన్నటువంటి భాగాలు కూడా ఇందులో కొన్ని ఉంటుంది. దానికి కొనసాగింపుగా మరి కొన్ని ఇందులో ఉన్నాయేమో అనిపిస్తుంది. కాబట్టి ఒక యోగిక కవి, ఒక విశ్వర్షి అనే పదానికి సరిగ్గా ఔచిత్యవంతమైనటువంటి కావ్యంగా దీన్ని నేను ఏడో ఋతువుని భావిస్తున్నాను. దీని గురించి చెప్పడం నా వయసుకు మించినటువంటి భావాలు ఇందులో ఉన్నాయి కాబట్టి నా అనుభవానికి మించినటువంటి భావాలు ఉన్నాయి. నేను చెప్తే ఈ వయసులో ఈ చెప్పేది కొంత అతిశయోక్తిగా కూడా అనిపించవచ్చు అనమాట. కానీ మన అనుభవాలు ప్రకృతితో తాదాత్మ్యం చెందినప్పుడు మనం పొందే అనుభవాలు, ఆ అనుభవం అందుకని అంటాడు జీవితం మనం ఆ ధ్యానంలోకి వెళ్ళిపోయిన తర్వాత మనది కాని మన శరీరం చేసే లేదా ఈ ప్రకృతితో తాదాత్మ్యం అయిపోయినప్పుడు మనం పొందే అనుభవం అది ఎవరికి వాళ్ళకి తెలియాలి తప్ప ఎవరితో చెప్తే వచ్చేది కాదు. ఆ అనుభవంలో మాత్రమే తెలుస్తుంది. ఆ అనుభవించినటువంటి వాళ్ళకి మాత్రమే ఈ ఏడో ఋతువులో ఉన్నటువంటి యౌగిక తత్వం, తర్వాత ఈ ప్రకృతికి మనిషికి మధ్య ఉన్నటువంటి ఆ అనుబంధం తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. నేను ఆ, చెప్పిన దాంట్లో ఏమైనా ఆ ఈ వయసులో చెప్పకూడనటువంటి అంశాలు కూడా ఉండొచ్చు. అంత అంత అనుభవం నీకు ఏముందయ్యా అని అనుకోవచ్చు పెద్దవాళ్ళు. ఆ ఉంటే గనక నేను దాన్ని సరి చేసుకుంటాను. కానీ నేను అవగాహన చేసుకున్నది ఇది. బహుశా ఆ ఈ కావ్యం చదివిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి మహర్షుల పట్ల మనకి అతీంద్రియంగా కనిపిస్తూ మనకు కనిపించేది మాత్రమే జ్ఞానం అని, కనిపించిందంతా అజ్ఞానం అనుకోవడం, ఏమీ లేదనుకోవడం సరైనది కాదు అనేది నాకు ఈ పుస్తకం చదివిన తర్వాత మరింతగా నేను ఆలోచనలో పడ్డాను. ఆ ఈ నాకు విశ్వర్షి వాసిలి గారు నాకు ఎందుకు బాగా నచ్చుతారంటే, ఎందుకో నా జీవితం గురించి నేనే తెలుసుకుంటున్నానేమో అని ఆయన కవిత్వం చదువుతుంటే నాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే మనల్ని మనం అద్దంలో చూసుకున్నట్లు, మన మనసునేదో మనం ప్రశ్నించుకుంటున్నట్టు, మనల్ని మనమే చూసుకుంటున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. బహుశా ఈ భావన ఈ కవితా సంపుటి చదివినట్టు, ఈ కవితలు చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుందని నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. నమస్కారం.
చాలా బాగుంది దార్ల గారు. దార్ల గారి ప్రసంగం వింటున్నప్పుడు ఒక్కొక్కసారి నేను నా గొంతు నేను వింటున్నానేమో అని అనుమానం వస్తూ ఉంటుంది అనమాట. నేను ఆ వయసులో ఉన్నప్పుడు దాదాపు అలాగే మాట్లాడడానికి, అంటే అంత చురుగ్గా మాట్లాడేవాడిని కాదనుకోండి, అలా మాట్లాడడానికి ప్రయత్నం చేసేవాడిని. ఆ భావ సారూప్యం మా ఇద్దరి మధ్యలో చాలా బాగా కలుస్తూ ఉంటుంది. చాలా కాలానికి మీ ఆ ప్రసంగం విన్నాను. చాలా హృదయపూర్వకంగా కావ్య హృదయాన్ని ఆవిష్కరించారు ఒక మాటలో చెప్పాలంటే. ఆ కొన్ని కవితలు మాత్రమే ఎంపిక చేసుకొని మాట్లాడడం ఎందుకన్నానంటే, కావ్యపరిచయం చేసేటప్పుడు జనరల్ గా ఒకే దాన్ని మిగిలిన వాళ్ళు కూడా రిపీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు కొన్ని, వారు కొన్ని, వీలైతే వారు చదవమని కూడా చెప్పాను. కానీ ఇప్పుడు చదవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ దాని మీద ప్రసంగిస్తున్న వారు దాన్ని కోట్ చేస్తున్నారు కనుక ఆ అవసరం రావడం లేదు. ఇప్పుడు అన్నపూర్ణ గారు మీరు.